Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న అందమైన పాలపల్ల ఒంగోలు కోడెదూడలు ఫ్రెండ్స్, రైతు అయితే అమ్మకానికి పెట్టారు. రైతు పేరు తిమ్మప్ప. ఈ కోదాడ నుంచి అయితే తీసుకొచ్చారట రైతు కోదాడ కోడెదూడలు అయితే. మరి ప్రజెంట్ వీటికి టైర్ బేటాల ప్రాక్టీస్ కూడా చేయిస్తున్నారట ఫ్రెండ్స్. మరి పద్నాలుగు నెలల వయసు అయితే ఉన్నాయట. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ జిల్లా గట్టు మండలం చాగదోన నుంచి ఫ్రెండ్స్. మరి రైతు తిమ్మప్పకు చెందిన ఈ యొక్క కోదాడ నుంచి తెచ్చిన కోడెదూడలు అయితే అమ్ముతున్నారు. ప్రజెంట్ పద్నాలుగు నెలల వయసు ఉన్నాయట ఫ్రెండ్స్. వీటికి టైర్ బేటాల ప్రాక్టీస్ అయితే చేయిస్తున్నారట. రేటు ఒక లక్ష డెబ్బై ఐదు వేలుగా చెప్పారు, one lakh seventy five thousand. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి టైర్ బేటాల ప్రాక్టీస్ కూడా చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. సైజులు వచ్చేసి యాభై ఐదు యాభై ఆరు సైజులు ఉన్నాయట ఫ్రెండ్స్. మరి నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయాల్సిన రైతు నెంబర్ స్క్రీన్ మీద ఉంది, double eight nine seven two four two nine two three. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా డౌట్స్ ఉంటే రైతునే నేరుగా క్లియర్గా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఏం ఫిక్స్డ్ రేట్ ఉండదు, కొద్దిగా అటు ఇటు అయితే తగ్గే అవకాశం కూడా ఉందని చెప్పారు. నచ్చితే కాంటాక్ట్ చేయండి. మీరు కూడా మన ఛానల్కి ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.